హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారు కదా? అందరూ బాగుండాలని, సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను. మేము కూడా బాగున్నాం. ఈరోజు మన వీడియోలో వచ్చేసి ఎగ్ డ్రాప్ కర్రీని ఎలా చేయాలో చూపించబోతున్నాను. ఈ కర్రీ చపాతీలో కానీ రైస్లో కానీ చాలా బాగుంటుంది. ఎప్పుడు చేసే కూరలా కాకుండా కొంచెం డిఫరెంట్గా ఈ విధంగా గ్రేవీలోకి ఈ గుడ్లను ఇట్లా డ్రాప్ చేసుకుని కూరని ప్రిపేర్ చేసుకుందాం. మరైతే ఇప్పుడు తయారీ విధానం చూసేద్దాము. ముందుగా కడాయి పెట్టేసుకుని దానిలోనికి రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోవాలి. మనం ఎంతైతే ఎంతమందికి వండుతున్నామో దాన్ని బట్టి అన్నిటినీ అడ్జస్ట్ చేసుకోండి. నేను ఆరు గుడ్లకు మాత్రమే చూపిస్తున్నాను. ఇందులోనికి కొంచెం గరం మసాలాని వేసుకోవాలి. అంటే ఒక బిర్యానీ ఆకు, ఒక చెక్క, లవంగు, కొంచెం షాజీరా వేసుకున్నాను. అది కొంచెం చిటపటలాడిన తర్వాత ఇందులోనికి తరిగి పెట్టుకున్న మూడు పెద్ద సైజు ఉల్లిపాయలు కూడా వేసేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. ఉల్లిపాయలు మంచిగా పింక్ కలర్ వచ్చేంత వరకు వీటిని వేయించుకోవాలి. అడుగు పట్టకుండా మంచిగా ఎక్కువగా నల్లగా మాడకుండా ఈ విధంగా పింక్ కలర్ వచ్చేంత వరకు ఆయిల్లో వేయించుకోవాలి. ఈ స్టేజ్లో వచ్చేసి కొంచెం కరివేపాకు, అట్లాగే మూడు నుంచి నాలుగు పచ్చిమిర్చిని వేసుకోవాలి. అలాగే ఇందులోకి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా యాడ్ చేసేసుకుని పచ్చివాసన పోయేంత వరకు ఈ ఆయిల్లో మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోనికి రెండు పండు టమాటోలను తీసుకుని యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా సన్నగా తరిగి వేసుకుంటే కనుక చక్కగా గుజ్జుగా వస్తుంది కూర అనేది. ఈ విధంగా టమాటోలు వేసేసిన తర్వాత ఇందులోనికి ఒక టేబుల్ స్పూన్ వరకు ఉప్పుని మీ టేస్ట్కి అనుగుణంగా, కొద్దిగా పసుపు, అట్లాగే ఒక ఫుల్ టేబుల్ స్పూన్ వరకు కారాన్ని వేసుకోవాలి. కారం ఎక్కువే పడుతుంది కూరలోనికి. కొద్దిగా జీలకర్ర పొడి, అట్లాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ధనియాల పొడిని వేసుకోవాలి. ఈ విధంగా ఈ మసాలాలు మొత్తం చక్కగా ఈ కూరకి పట్టించుకోవాలి. ఇలా మిక్స్ చేసిన తర్వాత ఈ కూరని మూత పెట్టుకుని రెండు నిమిషాల పాటు మగ్గించుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి, ఎందుకంటే కారం వేసిన తర్వాత అడుగు పట్టేస్తుంది. ఈ విధంగా ఆయిల్ పైకి వచ్చేసింది, టమాటోలు కూడా చక్కగా మగ్గిపోయినాయి కదా. ఈ స్టేజ్లో కొంచెం పులుపుదనం కోసం దీనిలోనికి ఒక గింజ చింతపండు నీళ్ళని యాడ్ చేసుకోవాలి. వేసిన తర్వాత చింతపండుతో చక్కగా గ్రేవీ అనేది పులుపుదనం యాడ్ అవుతుంది, బాగుంటుంది టేస్ట్. కొద్ది కొత్తిమీరని వేసుకుని దీనిలోనికి మీరు గ్రేవీ అయితే కనుక కొంచెం వాటర్ వేసుకోండి, పులుసులోనికి అయితే ఇంకొంచెం వాటర్ని వేసుకోవచ్చు. ఈ విధంగా బాయిల్ అవుతూ ఉండగా ఇందులోనికి ఒక్కొక్కటి గుడ్డుని ఇందులోకి డ్రాప్ చేసేసుకోవాలి. నీళ్ళు ఉన్నప్పుడు మాత్రమే ఎగ్స్ని డ్రాప్ చేయండి, లేదంటే అవి ఉడకటానికి కొంచెం టైం పడుతుంది కదా. అందుకని చెప్పి వాటర్గా ఉన్నప్పుడు మాత్రమే ఈ ఎగ్స్ని వన్ బై వన్ డ్రాప్ చేసేసుకోండి. మీరు ఎన్ని క్వాంటిటీ ఎన్ని గుడ్స్ వేసుకోవాలో, ఎంత క్వాంటిటీలో చేసుకోవాలో దాన్ని బట్టి ప్రతి ఒక్కటి అడ్జస్ట్ చేసుకోండి. ఈ విధంగా ఉడుకుతుంది కదా, మూత పెట్టుకుని ఒక్కొక్క ఫిఫ్టీన్ మినిట్స్ పాటు సిమ్లో పెట్టి ఉడికించుకుంటే ఎగ్స్ అనేవి చక్కగా ఉడికిపోతాయి అన్నమాట. కొంచెం గ్రేవీ దగ్గరకు వచ్చేసిన తర్వాత ప్రతి ఒక్క గుడ్డుని టర్న్ చేసుకోవాలి, ఎందుకంటే అటువైపు కూడా గ్రేవీ అనేది చక్కగా పడుతుంది, ఆయిల్లో ఫ్రై అవుతుంది. ఈ విధంగా ఆయిల్ బయటకు వచ్చేంత వరకు వేయించుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవటమే. చూసారు కదా, చాలా సింపుల్గా టేస్టీగా కూర రెడీ అయిపోయింది. లాస్ట్లో కొంచెం గరం మసాలాను వేసుకోండి. అలాగే కొద్దిగా కొత్తిమీరను కూడా వేసేసుకోండి. ఇది రైస్లో కానీ చపాతీలో కానీ చాలా బాగుంటుందండి. మరి మీరు ట్రై చేస్తారు కదా, మీరు ట్రై చేసిన తర్వాత మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ రూపంలో తెలియపరచండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కనుక నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అనేక మందికి షేర్ చేయండి. ఇలాగే నన్ను సపోర్ట్ చేస్తున్నందుకు మీ అందరికీ నా ధన్యవాదాలు. Thank you for watching.